మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. ఈ రోజు అయితే వరల్డ్ జూనోసెస్ డే సందర్భంగా, అంటే జంతు సంక్రమిక వ్యాధుల అవగాహన దినోత్సవం సందర్భంగా ధర్మపురి వెటర్నరీ డాక్టర్ వారి ఆధ్వర్యంలో ధర్మపురి మున్సిపాలిటీలో అయితే అవగాహన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ పెంపుడు కుక్కల నుంచి మనుషులకు, అంటే సాధారణ మనుషులకు ఎటువంటి వ్యాధులు కలగకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటికి ఎటువంటి యాంటీబయాటిక్స్ అందించాలి, మనుషులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎటువంటి జాగ్రత్తలు అనేది తీసుకోవాలి అనేది ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. మనం అయితే ప్రస్తుతం వెటర్నరీ డాక్టర్తో ఉన్నాం. వారిని అడిగి అయితే మిగిలిన వివరాలు తెలుసుకుందాం.
నా పేరు doctor Baddam Rajender Reddy, veterinary doctor. ఇక్కడ ధర్మపురి హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఈరోజు వరల్డ్ జూనోసెస్ డే. ప్రతి సంవత్సరం జూలై ఆరవ తేదీన మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఎందుకంటే ఇది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జూనోసిస్ అంటే జూనోటిక్ డిసీజెస్ అంటే వాటి పట్ల ఈరోజు ప్రజలందరికీ అవగాహన కల్పించడం దీని యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. జూనోటిక్ డిసీజెస్ అంటే ఏమిటంటే జంతువుల నుంచి మనుషులకు, మనుషుల నుంచి జంతువులకి సోకే ఈ రోగాలని జూనోటిక్ వ్యాధులు అంటాము. దీనిలో మనకు చాలా రకాలు ఉంటాయి. కుక్కల ద్వారా వచ్చేవి కొన్ని ఉంటాయి, పావురాల ద్వారా వచ్చేవి కొన్ని ఉంటాయి, చిలకల ద్వారా వచ్చేవి కొన్ని ఉంటాయి, మనం ఆవులు గేదెల ద్వారా వచ్చేవి కొన్ని ఉంటాయి, గబ్బిలాల ద్వారా వచ్చేవి కొన్ని ఉంటాయి. ఇట్లా చాలా రకమైన దాదాపు ఒక నూట యాభైకి పైన రోగాలు మనుషులకు జంతువులకి మధ్య ఈ సంక్రమించడం జరుగుతుంది. కాబట్టి దీనిలో అతి ముఖ్యమైన ఏమంటే మనం తరచుగా వింటుంటాం, పిచ్చి కుక్క కాటు వల్ల చాలా మంది ఈ మధ్య చనిపోతున్నట్టు వార్తలు కూడా మనం విన్న సందర్భాలు ఉన్నాయి. ఈ మధ్యలో ఒకడు కుక్క కాటు తండ్రి కొడుకులు కుక్క కాటుతో తండ్రి కొడుకులు కూడా చనిపోయిన సంఘటన మనం చూసాం. ఎప్పుడు ఎలా చనిపోతారు అంటే ఇది రేబీస్ వల్ల చనిపోతారు. అన్ని కుక్కలకు రేబీస్ ఉంటుందా అంటే రేబీస్ ఉండదు. ఏదైతే రేబీస్ సోకిన కుక్క కరిచినప్పుడు మాత్రమే మనుషులు తప్పనిసరి జాగ్రత్తలు తీసుకొని వ్యాక్సిన్ వేసుకుంటే ఎలాంటి మరణాలు సంభవించవు. దీనికోసం పెంపుడు కుక్కల యజమానులకి మేము తెలియజేస్తుంది ఏంటంటే మీరు పెంచుకోండి, కానీ వాటిని జాగ్రత్తగా వాటి యొక్క వాటికి ఎలాంటి వ్యాక్సిన్ చేయించాలి, ఎప్పుడు వేయించాలి, ఒక అవగాహన తెలుసుకొని పెంచుకుంటే మన ఆరోగ్యం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అలాగే దీన్ని ఉద్దేశించి మనం యాంటీ రేబీస్ వ్యాక్సిన్ని ఉచితంగా మనం మా వెటర్నరీ డిపార్ట్మెంట్ నుంచి మరి ధర్మపురి మున్సిపాలిటీ సహకారంతో ఉచితంగా ఈ పెంపుడు కుక్కలకి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ జూనోటిక్ డిసీజెస్లో అంటే ఈ జంతువుల నుంచి మనుషులకి సోకే ప్రధాన రోగాల్లో ప్రధాన వ్యాధులు ఏంటంటే మన రేబీస్ ఒకటి, క్షయ అంటే టీబీ ఒకటి, టీబీ కూడా జంతువుల నుంచి మనుషులకు వస్తుంది. అలాగే మెదడు వాపు, ఇలా చాలా రకాలు. ఇప్పుడు చాలా ఇప్పుడు మనం కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి, కొత్త కొత్త వ్యాధులు వస్తున్నాయి, మనం వింటున్నాం. ఏది ఈబోలా అని, తర్వాత ఏది మన ఈ మధ్యలో స్వైన్ ఫ్లూ అని, అప్పట్లో ఇట్లా రకరకాల వ్యాధులు. ఇంకా కైసనూరు ఫారెస్ట్ డిసీజ్ అని కేరళలో కొన్ని రకరకాల వ్యాధులు వస్తున్నాయి అన్నాం. ఇవన్నీ కూడా జంతువుల నుంచి మనుషులకి సోకే అతి ప్రమాదకరమైన వ్యాధులు. వీటిపైన మనం అవగాహన కలిగి ఉండడం అతి ముఖ్యం. అలాగే అప్రమత్తత కలిగి ఉండడం అతి ముఖ్యం. దీనిలో ఏం చేయాలంటే మనం ఎప్పుడు కూడా హ్యాండ్ వాష్ డిటర్జెంట్ సోప్తో పెంపుడు జంతువుల్ని మనం ముట్టుకున్నప్పుడు కానీ ఖచ్చితంగా మనం చేతులని డిటర్జెంట్ సోపుతో మంచిగా వాష్ చేసుకొని సరైన సరైన జాగ్రత్తలు పాటిస్తే మనకు ఎలాంటి మరణాలు సంభవించవు, మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక వన్ హెల్త్ అంటే ఇప్పుడు ఎట్లుందంటే జంతువుల ఆరోగ్యం కూడా మన ఆరోగ్యం అనే పరిస్థితి వచ్చింది కాబట్టి వన్ హెల్త్ అప్రోచ్ అనేది కేంద్ర ప్రభుత్వము ఈ కార్యక్రమం చేపట్టి చాలా రకమైన ఈ అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఇలాంటి వ్యాక్సినేషన్ కార్యక్రమాలు ఇలా చాలా కార్యక్రమ కార్యక్రమాల్లో మన రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో చాలా మంచిగా చేయడం జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ తెలుసుకొని వినియోగించుకోగలని నా యొక్క సూచన. మనం ఈ మధ్యలో వినుంటాం, నటి మీనా గారి భర్త హిస్టోప్లాస్మా అని అంటే ఒక సూక్ష్మజీవి వల్ల పావురాల వాటి డ్రాపింగ్స్ వల్ల కంటామినేట్ అయ్యి అతనికి లంగ్స్ లో అంతా ఇన్ఫెక్షన్ ఏర్పడి చనిపోవడం జరిగింది. ఇలాంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి మన అందరం కూడా అప్రమత్తంగా ఉండి పెంపుడు జంతువుల పట్ల కొంచెం మనం పెంపకం పట్ల జాగ్రత్తలు తీసుకుంటూ మన ఆరోగ్యం అందరం కాపాడుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Sir, ఇప్పుడు కొంత అంటే రేబీస్ ఉన్న కుక్కలు కావచ్చు, ఏదన్నా కొన్ని వ్యాధులు ఉంటే అవి ఆ వెంటనే కరిచిన తర్వాత కొంతమందికి తెలియదు కదా, అవి ఎట్లా ఏ విధంగా తెలుసుకోవచ్చా?
అది పిచ్చి కుక్కన పిచ్చి లేవని కుక్కన అయినా మనం వ్యాక్సిన్ తీసుకుంటే మనం చాలా సేఫ్. ఎందుకంటే మనకు కరిచిన తర్వాత కొన్ని నాలుగైదు రోజుల తర్వాత అది కుక్క చనిపోతుంది. అది దాని తర్వాత తెలుస్తుంది మనకు, అదే అది పిచ్చి కుక్క అయి ఉండొచ్చు, చనిపోయింది నేను టీకా వేసుకోవాలని అనే ఆ డౌట్ ఏం లేకుండా కరిచిందంటే, కుక్క కరిచిందంటే ఐదు డోసులు zero three seven fourteen twenty eight ninety ఇట్లా ఐదు నుంచి ఆరు డోసులు ఉంటాయి. ఆ ఆ డోసులు అన్నీ వేయించుకుంటే మనం సేఫ్. మనుషులకు ఎలాగో రేబీస్ ఎంత ప్రమాదకరమైందో పశువుల్లో కూడా సేమ్ అలాగే అంత ప్రమాదకరమైంది. మనం పశువులను ఆరు బయట కట్టేస్తాం కాబట్టి కరిచిన విషయం మనకు గమనించకపోవడం వల్ల కొన్ని రోజుల తర్వాత లక్షణాలు బయటపడి పశువులు గేదెలు ఆవులు చనిపోతాయి. చాలా మంది భయపడతారు, గేదెలు ఆ గేదెల పాలు ఆవుల పాలు మనం తాగి ఉన్నాం మనకేమన్నా అవుతుందా? ఎప్పుడు కూడా మనం పాలు మరగ మరగ కాచి తాగుతాం కాబట్టి ఎలాంటి వైరస్ మనకు సోకదు. ఎప్పుడు కూడా డైరెక్ట్ కుక్క కాటు ద్వారా మాత్రమే ఈ రేబీస్ సోకుతుంది. అలాగే పిచ్చి కుక్క అయ్యి ఉండి వాటి యొక్క స్రావాలు, నోటి నుంచి వచ్చే స్రావాలు మన చర్మం పైన ఏమైనా పుండ్ల పైన నాకినప్పుడు కానీ ఈ వ్యాధి సోకే అవకాశం ఉంటుంది. అంతే తప్పించి మిగతా ఏ ఏ సందర్భంలో కూడా రేబీస్ అనేది సోకదు. ఈ రెండు విషయాల పట్ల మాత్రం ప్రజలు అందరూ అప్రమత్తంగా ఉండి సరైన సమయంలో స్పందించి టీకాలు వేయించుకుంటే మన ఆరోగ్యం కాపాడుకునే వాళ్ళు అవుతారు.
సార్, ఇప్పుడు నార్మల్గా కొంతమంది ఏం చేస్తుంటారు అంటే కుక్క కరిచిన అంటే వాళ్ళని ఇట్లా చేతి పట్టుకున్నా కూడా నన్ను నార్మల్గా చేతే పట్టుకుంది కదా, అదేం ఖర్చు ఉండదు అని చెప్పి దానికి టీకా వేసుకోవడానికి ప్రయత్నించారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఎన్ని డేస్లో టీకా వేసుకోవాల్సి ఉంటుంది, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగదు?
చాలా మంది డౌట్ ఏమంటే గీరింది, కాళ్ళతో గీరింది అనేది మీది పైనకి ఎగబడ్డది, అట్లా గీరింది అనే డౌట్, దాంతో మనకి బ్లీడింగ్ అయింది, పుండు ఏర్పడ్డది అని అనుకుంటారు. దాంతో గీరింది దాంతో ninety nine percent hundred percent ఏమి కాదు. ఎప్పుడు కూడా డైరెక్ట్ పిచ్చి కుక్క కరిస్తే, నోటితో కొరికితే ఆ దాని యొక్క లాలాజలంలో ఉన్న వైరస్ మన శరీరంలోకి ప్రవేశించి అప్పుడు మాత్రమే రేబీస్ సోకుతుంది.
ఈ రోజుల్లో వాళ్ళు టీకా తీసుకోవాలి దాదాపు.
రైట్ రైట్ పిచ్చి కుక్క కాటు జరిగిన ట్వంటీ ఫోర్ అవర్స్ పశువు అయినా మనిషి అయినా ఏ జంతు ఏ జంతువు అయినా పాలిచ్చే ప్రతి క్షీరదం, అంటే పాలిచ్చే జంతువులు మనం క్షీరదాలు అంటాం, ప్రతి క్షీరదానికి ఈ రోగం వస్తుంది. కాబట్టి కుక్కలకైనా పిల్లులకైనా మనుషులకైనా కరిచిన ఇరవై నాలుగు గంటల లోపటే మొదటి డోసు వేయించుకొని తర్వాత మిగతా నాలుగు డోసులు తెలిపి ఒక నిర్దిష్టమైన షెడ్యూల్ ఉంటుంది. ఆ రోజుల్లో వ్యాక్సిన్ వేసుకుంటే మనకి ఎలాంటి ఈ వైరస్ సోకదు, రేబీస్ రాదు. ఇంకొక రకమైన ఇంకొక సలహా ఏమంటే కరిచిన వెంబటే మనం గాయాన్ని కలుపుకుంటే ఏమవుతుందంటే ఆ ఎంత వైరస్ ఉంటే అంత వైరస్ వాష్ అవుట్ అయిపోతుంది. ఎంతో కొంత కొంత వైరస్ ఉంటుంది, అది మెదడుకు చేరుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఒకవేళ మనం గాయాన్ని సరిగా కడగకుంటే number of virus number of virus సూక్ష్మజీవులు ఎక్కువ ఉండడం వల్ల అవి తొందర మల్టీ అవి మల్టిప్లై అయ్యి అవి ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అవుతూ మన మెదడుకు తొందర చేరుకుంటాయి. కాబట్టి తొందర అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడు కూడా గాయాన్ని మంచి చల్లటి నీళ్ళతోటి ఒక పది నిమిషాల పాటు, మనకు ఎప్పుడైనా గాయమైతే నార్మల్ గాయమైనా ఏం చేస్తాం, పుండుని మంచిగా కడుక్కుంటాం. ఈ గాయాన్ని కూడా మనం అలాగే వాష్ చేస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ రేబీస్ క్రిములు అనేవి వెళ్ళిపోతాయి.
కుక్క కాటుకు నాలుగు డోసెస్ అన్నారు కదా సార్, ఇప్పుడు వాళ్ళు కొంతమంది ఓన్లీ టూ డోసెస్ వేసుకుంటారు, మిగిలిన టూ డోసెస్ వేసుకోరు. ఆల్రెడీ టూ డోసెస్ వేసుకున్నాం కదా సరిపోతుంది అనుకుంటారు. ఇప్పుడు వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది జరుగుతుందా సార్?
ఆల్రెడీ వ్యాక్సినేటెడ్ డాగ్ అంటే ఇప్పటికి మన మనుషులైనా అని ముందస్తుగా వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు ఏమైనా ఉంటే దానికి మూడు డోసులు ఉంటాయి. అంతకుముందు ఎప్పుడు వ్యాక్సిన్ తీసుకోలేదంటే కంపల్సరీ ఐదు డోసులు వేసుకోవాలి. ఇప్పుడు మనం రెగ్యులర్గా వీళ్ళు పెంపుడు జంతువులు, పెంపుడు కుక్కల యజమానులు మనం వీళ్ళు రెగ్యులర్గా వ్యాక్సిన్ వేపిస్తారు కాబట్టి కరిస్తే అప్పుడు షెడ్యూల్ వేరే ఉంటుంది. దానికి అంతకుముందు ఎప్పుడు ఎలాంటి వ్యాక్సిన్ వేసుకోలేదంటే ఐదు డోసులు కంపల్సరీ వాడాలి. ఆల్రెడీ వ్యాక్సినేటెడ్ డాగ్స్, ఇప్పుడు ఆల్రెడీ వ్యాక్సినేటెడ్ డాగ్స్ ప్రివెంటివ్గా అంటే ముందస్తుగా వ్యాక్సిన్ వేసుకుంటారు కాబట్టి వాటికి మూడు డోసులు షెడ్యూల్ ఉంటుంది. అంతకుముందు ఎలాంటి వ్యాక్సిన్ వేయించుకోలేదు మనుషుల్లో కానీ పశువులు కానీ, అంతకుముందు ఎలాంటి వ్యాక్సిన్ వేయించుకోవాలంటే కుక్కగాడు గురైతే ఐదు డోసులు కంపల్సరీ వేయించుకోవాలి.